జనగామ జిల్లా గ్రంథాలయ చైర్మన్ గా మారుజోడు రాంబాబు పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి, డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, మార్కెట్ చైర్మన్ శివరాజ్ యాదవ్లు పాల్గొన్నారు. అనంతరం చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన రాంబాబును పలువురు శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
చైర్మన్ గారు ప్రమాణ స్వీకారం జరగబోతుంది కాబట్టి ప్రతిజ్ఞ. నేను
నేను
మారుజోడు రాంబాబు అను
మారుజోడు రాంబాబు అను నేను తెలంగాణ ప్రభుత్వం చేసిన శాసనం మేరకు జిల్లా గ్రంథాలయ సంస్థ జనగామ జిల్లా చైర్మన్గా పదవీ బాధ్యతలను స్వీకరిస్తూ నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో గ్రంథాలయాలే వేదికగా రాష్ట్ర, జిల్లా ప్రజల, యువత, మహిళలలో జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని, నవభావనలు, సృజనాత్మక ఆలోచనలతో కూడిన విద్యార్థి లోకం నిర్మాణానికి నా వంతు.
ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి పెద్దలు, గౌరవనీయులు జనగామ జిల్లా
గ్రంథాలయ సంస్థ చైర్మన్గా సోదరులు మారజోడు రాంబాబు 100 క్వింటాల సన్నవడ్లు అమ్మిండు. సన్నవడ్ల ధర మొత్తం వచ్చిందా? బోనస్ ఎన్ని రోజులకు వచ్చింది? విన్నారా? 2 రోజులకు అమ్మిన వడ్లకు మద్దతు ధర వచ్చింది, మరుసటి రోజే బోనస్ వచ్చింది. హరీష్ రావు వచ్చి మా వెంకటరెడ్డిని అడగండి, బోనస్ అనేది బోగస్ అని ప్రచారం చేస్తారు. మన కాంగ్రెస్ పార్టీ సభ్యులేమో వాడు విపరీతంగా సోషల్ మీడియాలో పెడితే మనం చూసి దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాం, అంతేనా? కాంగ్రెస్ పార్టీ నాయకులను చెప్పుకునేటోళ్ళు, కార్యకర్తలను చెప్పుకుంటేళ్ళు వాడు తిరుగుతా అంటే మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం. మనం కూడా అగో వెంకటరెడ్డి కేసు లాంటి కేసులు తీసుకొని మనం కూడా సన్నాలు కొనుగోలు కేంద్రాలకు వస్తున్నాయి, కొంటున్నాం, వాళ్ళకి మద్దతు ధర వస్తున్నది, బోనస్ కూడా వస్తున్నది అని చెప్పాలి. అందుకే జనగామకు రమ్మని నేను అడుగుతున్నా. ఇగో ఇంత విష ప్రచారం చేస్తున్నారు. కాకపోతే సన్నాలను ప్రైవేట్ వ్యక్తులు కూడా కొంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి బిజినెస్ కావాలి. సన్నాలు ప్రైవేట్ వ్యక్తులు కూడా వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి కొంటున్నారు. కాబట్టి పండించిన మొత్తం పంట కొనుగోలు కేంద్రానికి రావడం లేదు. అది కూడా ప్రభుత్వం తప్పే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అన్ని కొనుగోలు కేంద్రాలలో కూడా సన్నాలు కొంటున్నారు, దొడ్డు రకం కొంటున్నారు. సన్నాలు కొన్న వాటికి 3-4 రోజులు డబ్బులు వస్తున్నాయి, ఆ తర్వాత 2 రోజులకు బోనస్ వస్తున్నది. ఇది వాస్తవం. ఇది తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నేను కోరుతున్నాను. మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నాది ఒక విజ్ఞప్తి. కాంగ్రెస్ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ పార్టీ పైన బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్న విష ప్రచారాన్ని తిప్పికొట్టవలసిన అవసరం ఉన్నది. వాస్తవాలు ప్రజల ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. మీ మీ గ్రామాలలో ఐకేపీ సెంటర్ ఉన్నది, మీ మీ గ్రామాలలో పిఎస్సిఎస్ కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. మీ కొనుగోలు కేంద్రాలలో ఇప్పటి వరకు ఎన్ని సన్న ఓట్లు అమ్మిన రైతులకు డబ్బులు వచ్చినాయా లేదా, బోనస్ వచ్చిందా లేదా తెలుసుకొని మీ గ్రామానికి సంబంధించింది మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. మీరు ఈ పని చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరూ కూడా ప్రత్యేకంగా కోరుతున్నాను. ఇదొక్కటే కాదు, బీఆర్ఎస్ బీజేపీ చేసే ప్రతి విమర్శను కూడా కావాలని వాళ్ళు మనం చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టే విధంగా మనం ప్రయత్నం ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరము ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు, ప్రభుత్వం పైన వాళ్ళు చేస్తున్న దాడి విషయంలో మనందరం కూడా కలిసి ఉండాలి. మనందరము సమన్వయంతో ప్రతిపక్షాల యొక్క విమర్శలను తిప్పికొట్టే ప్రయత్నం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జనగామ జిల్లాను ఇతర జిల్లాలకు ఆదర్శంగా తీర్చిదిద్దుకునే విషయంలో మేమందరము ప్రధానంగా ప్రతాప్ రెడ్డి గారు కానీ, నేను కానీ, యశస్విని రెడ్డి గారు కానీ, అదేవిధంగా మన ఎంపీ కావ్య గారు కానీ, చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ గారు కానీ, మేమందరం కూడా ఒక మాట మీద ఉండి ఈ జిల్లా అభివృద్ధికి మా శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ మరో.